డ్రా పార్ట్ 3 అండి. అదే ఇది కాయిన్స్ అక్కడ పెట్టేసి తను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. 300 మెంబర్స్కి తెలియాలి కదా అని నేను వీడియో తీసి పెడతాను అనేసి చెప్తున్నారు అనమాట. ఎలా తీయాలి ఏంటి అని చెప్తున్నారు. ఫస్ట్ బాబు చేత తీద్దాం, బాబు చిన్నోడు కదా అందరిలో కన్నా అనేసి అండి మా అబ్బాయి చేత అయితే తీయిస్తానని పిలిచారు. పిలిస్తే మా అబ్బాయి అయితే అడుగు నుండి కాయిన్స్ కలిపి కలిపి తీయాలి నాన్న, మొత్తం అన్ని కాయిన్స్ అన్నీ కలుపు అంటే బాగా కలిపి కాయిన్ అయితే తీద్దామనేసి కలుపుతున్నాడు. చాలా క్యూరియాసిటీగా ఉంది ఏ నెంబర్ వస్తుందా అనేసి. అయితే ఒక నెంబర్ అయితే తీసాడు. అది 112 అయితే నెంబర్ వచ్చింది. 112 ఫస్ట్ 40 గ్రామ్స్ వెండి అయితే ఇస్తారన్నమాట వాళ్ళకి. కానీ ఎనీవేస్ కంగ్రాచులేషన్స్ చెప్పాలి వాళ్ళకి, నేను అనుకోవాలి, ఎందుకంటే 112 వచ్చింది, అదృష్టవంతులు. నెక్స్ట్ అయితే కాయిన్ అయితే తీయడానికి ఇంక మేడం వచ్చారన్నమాట. మేడం కూడా కలిపి తీస్తున్నారు. మేడం అయితే 247 అనే నెంబర్ అయితే తీశారు. వాళ్ళు కూడా వాళ్ళకి సెకండ్ ప్రైజ్ కింద మరి 40 గ్రామ్స్ వెండో ఏంటో మరి నాకైతే నేను చూడలేదు సరిగ్గా, అందుకే మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. ఇదైతే నష్టమైతే లేదండి, లక్కీ డ్రా అనేది చాలా బాగుంది. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.